Rasika Raja productions, Adavilo Arupulu, scene one, take one.
కెప్టెన్ని గెలిపించుకున్న రీతు అండ్ గట్టి వార్నింగ్ ఇచ్చిన Bigg Boss. Hello friends, welcome back to Bigg Boss season nine Telugu. This is your Prashanth. Naa Emotions, నా ఎమోషన్స్తో పాటు మీ ఎమోషన్స్ని కనెక్ట్ చేసి బిగ్ బాస్ ఎమోషన్స్ని కూడా తెలుసుకుందాం. And welcome back to Bigg Boss season nine Telugu. ఈరోజు రెండు టాపిక్స్ ఉన్నాయి. ఒకటి Bigg Boss serious warning and lovers మధ్యలో game winning. First Bigg Boss serious warning ఏంటి, దాని నుంచి మాట్లాడుకుందాం. సో నిన్నటి వరకు చూసుకుంటే, లాస్ట్ ఎపిసోడ్లో చూసుకుంటే కొంచెం లవ్ బర్డ్స్ మంచిగా లవ్ స్ప్రెడ్ చేసుకుంటూ ఒక అట్మాస్ఫియర్లో కూల్ వెదర్లో వెళ్ళిపోయింది కదా. ఈరోజు ఏం జరిగింది మొత్తం ఎక్కువ ల్యాగ్ చేయకుండా షార్ట్కట్లో చెప్పేసుకుందాం. అంతా జరిగిన స్టోరీ అంతా అనలైజ్ చేసి చిన్నగా చెప్పేస్తా, క్లియర్గా చెప్పేస్తా, జెన్యున్గా చెప్పేస్తా, అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. నిన్న జరిగిన ఎపిసోడ్లో అయితే మన లవ్ బర్డ్స్ ఉన్నారు కదా, Rithu and Kalyan and Demon Pavan, వీళ్ళ మధ్యలో జరిగిన ఒక గ్రైండింగ్ మిక్సింగ్ ఉంది కదా, దాని గురించి ఈరోజు ఫిల్టర్ చేస్తే వచ్చిన జ్యూస్ ఏంటంటే బిగ్ బాస్ సీరియస్ వార్నింగ్. ఏం జరిగింది అంటే వీళ్ళిద్దరి మధ్య, వీళ్ళ ముగ్గురు మధ్యలో ఒక ట్రయాంగిల్ లవ్ నడుస్తుంది కదా. దీనికి చూసే వాళ్ళకు వాళ్ళు ఫ్రెండ్షిప్ అనుకున్నా కూడా, ఆ బిగ్ బాస్ హౌస్లో వాళ్ళు ఫ్రెండ్షిప్ అనుకున్నా కూడా ఆడియన్స్ ప్రకారం ఇది లవ్గా నడుస్తుంది అని చెప్పి మస్తు వైరల్ అయింది, పిచ్చి పిచ్చి వైరల్ అయింది. ఈ దీన్ని బిగ్ బాస్ చెవిలో పడ్డదేమో కానీ బిగ్ బాస్ అయితే గట్టి వార్నింగ్ ఇచ్చిండు. ఏంటి అంటే మొత్తంలో బిగ్ బాస్ హౌస్లో మొత్తం అండర్ నా కంట్రోల్లో, నా రూల్లో ఉంటుంది. మీరు దాన్ని ఫాలో అవ్వకుండా మీ ఇష్టం అట్టు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే కరెక్ట్ ఉండదు. ఇది సీరియస్ వార్నింగ్. అంటే చెప్పి చెప్పలేక వీళ్ళని మాత్రమే పాయింట్ చేసి చెప్తే వాళ్ళు ఏమంటారు అని చెప్పి చెప్పి చెప్పలేక అందరికీ కలిపి చెప్పారనమాట. హౌస్లో ప్రతిదానికి ఒక పద్ధతి ఏడిచింది, ఒక రూల్స్ ఉన్నాయి, దాన్ని మీరు ఫాలో కావాలి, మీ ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేయొద్దు అని చెప్పి గట్టి వార్నింగ్ ఇచ్చింది. ఇదేంటి హౌస్లో ఉన్న అందరికీ కాదు, అట్లాగని పేర్లు కూడా పెట్టలేదు, మనకు క్లియర్గా కనబడుతుంది. నిన్న జరిగిన ఒక రొమాంటిక్ ఎపిసోడ్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని ఆడియన్స్ పోల్ని, ఆడియన్స్ రివ్యూని కలెక్ట్ చేసుకొని బిగ్ బాస్ ఈరోజు అందరికీ కలిపి ప్లస్ వీళ్ళకి చెప్పిందనమాట. రీతుకి, కళ్యాణ్కి, డీమన్ పవన్కి. వీళ్ళు వేసే వేషాలు ఎట్లున్నాయంటే ఒక సీరియస్ లవ్ ట్రాక్ నడుస్తుంది, మంచిగా ఉంటాయి అన్నట్టు వీళ్ళ స్టోరీస్. సో దీన్ని పాయింట్ చేసుకొని బిగ్ బాస్ ఈరోజు గట్టి వార్నింగ్ ఇచ్చింది. నిన్న టైమర్ ఇచ్చింది కదా, ఒక్కొక్కరికి ట్వెల్వ్ అవర్స్, ఒకరికి టెన్ అవర్స్ అని చెప్పి టైమర్ ఇచ్చింది ఇద్దరికి. టెనెంట్స్కి ఏమో ట్వెల్వ్ అవర్స్, ఓనర్స్కి టెన్ అవర్స్, ఇలా టైమర్ ఇచ్చింది. టైమర్ లోపు వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన టాస్క్ని కంప్లీట్ చేయాలి, బిఫోర్ కంప్లీట్ చేయాలి. సో నిన్న ఒక టాస్క్ ఇచ్చిందో, అందులో హరీష్, కళ్యాణ్ వీళ్ళు గెలిచారు కదా. సో వాళ్ళు గెలిచిన తర్వాత టైమర్లో ఓనర్స్ టైం తక్కువ ఉంది, టెండెన్సీ ఎక్కువ ఉంది. కానీ చిన్న మిస్టేక్స్ వల్ల ఇద్దరిది ఈక్వల్ అయింది. ఆ సీరియస్ వార్నింగ్, ఈరోజు ఇచ్చిన సీరియస్ వార్నింగ్ వల్ల వీళ్ళ టైమర్లో టెండెన్సీ ఎక్కువ ఉంటుంది, ఓనర్స్ది తక్కువ ఉంటుంది టైమర్, బట్ ఇద్దరిది ఈక్వల్ చేసిండ్రు. ఏంటి అంటే అది పనిష్మెంట్. ఈ పనిష్మెంట్ కారణంగా ఇద్దరు టైమర్ కూడా ఈక్వల్ అయిపోయింది.
అండ్ ఈరోజు సెకండ్ క్యాప్టెన్ కూడా కావాలి. ఈ సెకండ్ క్యాప్టెన్ కోసం బిగ్ బాస్ వాళ్ళకి ఇచ్చిన టాస్క్ ఏంటంటే, సెకండ్ క్యాప్టెన్కి లాస్ట్ టైం కూడా ఒక గేమ్ జరిగింది కదా, సో ఈ వీక్ కూడా సెకండ్ క్యాప్టెన్ కోసం గేమ్ ఉంటుంది. సో ఈ గేమ్లో టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ప్లేయర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఏంటి వీళ్ళకి అంటే, మీరు ఎవరైతే క్యాప్టెన్సీకి పని చేయరో వాళ్ళని సెలెక్ట్ చేయండి, ఫస్ట్ వాళ్ళని సెలెక్ట్ చేసి పక్కన పెట్టండి అని చెప్తే, ఇందులో వీళ్ళు డిస్కస్ చేసిన దాన్ని బట్టి మాకు వద్దు, మాకు వీళ్ళు క్యాప్టెన్ వద్దు అన్న దాని గురించి టాపిక్. ఫస్ట్ వాళ్ళు ఎందుకు వద్దు, వాళ్ళ కారణం కూడా చెప్పాలి ఎవరెవరు. సో ఫస్ట్ హరీష్ని వద్దన్నారు, యాంగ్రీ మేనేజ్మెంట్, అస్సలు ఆయన కంట్రోల్ చేసుకోలేడు, సో వద్దు. అండ్ నెక్స్ట్ ప్రియా, ప్రియా ఇప్పటి వరకు స్టార్టింగ్ నుంచి అగ్ని పరీక్ష నుంచి ఇప్పటి వరకు కూడా ప్రియా లీడర్షిప్నే చేస్తుంది. ఏంటి, తను మానిటర్గా ఉంది, అగ్ని పరీక్షలో లీడర్గా ఉంది, ఇక్కడ కూడా మానిటర్గా ఉంది. బట్ వీళ్ళకి ఎవరైతే ఈ సెలబ్రిటీస్ మెజారిటీ ఎక్కువ ఉంది కదా, వీళ్ళు ఏమన్నారంటే మాకు ప్రియా వద్దు, ప్రియా అయితే తను కంట్రోల్ చేయలేదు, తను హ్యాండిల్ చేయలేదు, నాకు వద్దు అని చెప్పి ప్రియాని పక్క పెట్టేసిండు. అండ్ నెక్స్ట్ కళ్యాణ్, కళ్యాణ్ కూడా కళ్యాణ్ కొంచెం సాఫ్ట్ ప్లే ఆడతాడు, కళ్యాణ్ కూడా దీనికి పని చేయడు అని చెప్పి కళ్యాణ్ పక్క పెట్టేసిండు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి, లాస్ట్ క్యాప్టెన్ ఎవరు? సంజన. సంజన కనుక క్యాప్టెన్సీ కరెక్ట్ చేసేది ఉంటే, తన పర్ఫార్మెన్స్ బాగుండేది ఉంటే ఈరోజు అందరూ కలిసి తనని మళ్ళీ క్యాప్టెన్గా తీసుకునేవాళ్ళు ఏకాభిప్రాయంగా. కానీ సంజన కొంచెం రాను రాను రాజుగుర్రం గాడిద అవుతుంది అంటారు కదా, ఆ లెక్కల సంజనకి క్యాప్టెన్సీ ఇస్తే తను సరిగ్గా చేయలేదు. ఎందుకంటే అంత సీరియస్గా మెయింటైన్ చేయలేదు. తను ఏంటి, I'm the leader, నేనే I'm the ruler, నేనే నేను చెప్పినట్టు నడవాలి అని చెప్పి తను ఏదో ఒక హైప్కి వెళ్ళిపోయింది. కానీ నిజానికి సంజనకి క్యాప్టెన్స్ రాదు, ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా హ్యాండిల్ చేయాలి సంజనకి రాదు. సో అందరు కలిసి తనని దింపేయాలి అనుకున్నారు. సో దింపేద్దామనే ప్రాసెస్లో ఫస్ట్ లీడింగ్లో ఉంది ఎవరు? హరీష్. హరీష్ వద్దు అనుకున్నారు, అండ్ ప్రియా వద్దు అనుకున్నారు, అండ్ కళ్యాణ్ వద్దు అనుకున్నారు, వీరు ఎవరు కూడా వద్దు అనుకున్నారు. సో వద్దు అనుకున్న వాళ్ళకి మళ్ళీ పార్టిసిపేట్ చేసే ఛాన్స్ ఉండదు కాబట్టి వీళ్ళు ఫోర్ మెంబర్స్ పక్కన, ఇక మిగతా ఉందంతా స్టఫ్ కాబట్టి వీళ్ళలో మనం టాస్క్ కనుక ఇచ్చేసుకుంటే వీళ్ళతో మనం విన్ కావచ్చు అని చెప్పి ఒక గేమ్ ప్లే చేసినారు. సో ఎవరు అయితే మీరు కరెక్ట్ అనుకుంటారో క్యాప్టెన్గా అని చెప్పి వీళ్ళని ఒక ఫోర్ మెంబర్ని సెలెక్ట్ చేయమంటే ఫస్ట్ ఆ ఫోర్ మెంబర్స్ ఎవరు? First Demon Pavan, Bharani, Manish and Emmanuel. Emmanuel అనేది ఫస్ట్ వీళ్ళు ముగ్గురునే సెలెక్ట్ చేశారు. ఈ ముగ్గురులోంచి ఇమాన్యుయల్కి సపోర్ట్గా వాళ్ళ టీంలో వాళ్ళ ఈ క్యాప్టెన్సీగా మీరు ఎవరినైనా సపోర్టివ్గా తీసుకోవచ్చు అంటే వీళ్ళు ముగ్గురు కలిసి ఆలోచించి ఏకాభిప్రాయంగా ఇమాన్యుయల్ని తీసుకున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే మంచిగా క్లియర్గా అర్థమైపోతుంది, మంచిగా వినుండి, క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఏంటి, ఇమాన్యుయల్ పెద్ద ప్లేయర్ అని కాదు, ఇమాన్యుయల్తోని పోటీగా తీసుకుంటే తను ఓడిపోతాడు, సో మేము గెలవచ్చు. అందరికీ స్వార్థమే, ఎందుకంటే క్యాప్టెన్ కావాలంటే పర్ఫెక్ట్ పిల్లర్ ఉండని తీసుకోరు. పర్ఫెక్ట్లో ఎవరు ఉంటారు? హరీష్ ఉన్నాడు, హరీష్ని అస్సలు తీసుకోలేదు. కళ్యాణ్ ఉన్నాడు, కళ్యాణ్ ఎందుకంటే లాస్ట్ టాస్క్లో కళ్యాణ్ వట్టినే విన్ అయిపోయింది. ఏంటి, ఆ చక్రం పట్టుకొని నిలబడమంటే తను హోల్డ్ చేసి అస్సలు వదలలేదు. సో అతనికి మ్యాన్ పవర్ ఎక్కువ ఉంది, తనకు బలం ఎక్కువ ఉంది, స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంది అని చెప్పి తనని పక్క దొబ్బేసిండ్రు. అండ్ హరీష్ అయితే స్ట్రాంగ్గా ఉంటాడు. వీళ్ళిద్దరూ లాస్ట్ టాస్క్ విన్ అయ్యారు కాబట్టి వీళ్ళిద్దరిని పక్కన పెట్టేసిండ్రు. సో క్లియర్గా అర్థమవుతుంది, డమ్మీ గాళ్ళని ముందర తీసుకుంటే ఒరిజినల్ గాళ్ళు గెలవచ్చు. సో ఇమాన్యుయల్ ఆప్షన్గా ఎందుకు తీసుకున్నారంటే తన అయితే ఓడిపోగలుగుతాడు, మేము విన్ కావచ్చు. So this is a perfect game plan అంటారు. లవర్ని గెలిపించుకున్న రీతు అని ఎందుకన్నాను క్లియర్గా చెప్తా, మంచిగా ఇప్పటి నుంచి గేమ్ మంచిగా అర్థమవుతుంది. బిగ్ బాస్ లవర్స్ ఖచ్చితంగా వినండి. సో ఏం జరిగిందంటే ఇప్పుడు క్యాప్టెన్ అవ్వడానికి ఈ ఫోర్ మెంబర్స్ ఆడాలి. అక్కడ ఇచ్చిన టాస్క్ని ఫినిష్ చేస్తే ఒక్కరు క్యాప్టెన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఏం జరిగిందంటే ఫస్ట్ ఈ గేమ్ ఆడబోతుంది ఎవరెవరంటే డిమన్ పవన్, ఇమాన్యుయల్, భరణి అండ్ మనీష్. ఈ ఫోర్ మెంబర్స్ కలిసి ఈ టాస్క్లో ఈ టాస్క్ కంప్లీట్ చేయాలి, గేమ్ ఫినిష్ చేయాలి. సో ఇందులో సంచాలక్గా రీతు ఉంటుంది. సో రీతు చేతిలో ఫైనల్ డిసిజన్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ గేమ్ స్టార్ట్ అయ్యాక, బజర్ స్టార్ట్ అయ్యాక గేమ్ బజర్ వచ్చినాక గేమ్ స్టార్ట్ అవుతుంది. అండ్ మళ్ళీ బజర్ వచ్చినాకనే గేమ్ ఎండ్ అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ గేమ్ ఏంటి అంటే అందరూ కూడా ఈ ఫోర్ మెంబర్స్ కూడా వైట్ షర్ట్స్ వేసుకుంటారు, అందరూ సేమ్ కలర్ టీ షర్ట్స్ వేసుకుంటారు. అండ్ వీళ్ళకి ఇచ్చిన ప్రాపర్టీ ఏంటంటే రెడ్ కలర్. ఆ రెడ్ కలర్ని వీళ్ళు తీసుకొని అవతల వాళ్ళ షర్ట్ పైన పుయ్యాలి, వాళ్ళ షర్ట్ పైన పుయ్యాలి. అండ్ వీళ్ళ షర్ట్ నీట్గా ఉంచుకోవాలి. End of the game first three rounds ఉంటాయి. ఫస్ట్ రౌండ్ ఈ త్రీ రౌండ్స్ ఫినిష్ అయిపోయే లోపల ఎవరి షర్ట్ అయితే తక్కువ కలర్తో ఉంటుందో వాళ్ళు విన్నర్. అండ్ ఫస్ట్ రౌండ్లో వచ్చి వీళ్ళందరూ కూడా గేమ్ ఎలా అయినా ఎలా అయినా ఆడండి, కానీ గేమ్కి ఒక రూల్ ఉంటుంది, ప్రాపర్టీస్ని డ్యామేజ్ చేయకుండా మీరు గేమ్ ఆడాలి. ఈ సంచాలక్ అనేది మొత్తం చూసుకోవాలి. అంటే ఎవరు రీతు ఉంది కదా, రీతు మొత్తం చూసుకోవాలి, గేమ్ సరిగా ఆడుతున్నారా ప్రాపర్ వేలో అని చూసుకోవాలి. వాళ్ళు పూస్తుంటే తప్పించుకోవాలి. సో ఇదన్నట్టు రూలు. వీళ్ళు ఏం చేసిందంటే ఆ ప్రాపర్టీస్ని తన్నేసిండ్రు. ఫస్ట్ గేమ్ రూల్ అది కాదు, ప్రాపర్టీస్ని డ్యామేజ్ చేయకూడదు. ఈ కలర్ ఉన్న ఫోర్ స్టాండ్స్ ఉంటాయి కదా, ఎవరి వాళ్ళకి స్టాండ్ పైన ప్రాపర్టీ పైన కలర్ ఉంటుంది. సో వాటిని అవతల వాళ్ళు తన్నేసుకున్నారు, అది అందకూడదు అని చెప్పి. ఇది గేమ్ రూల్ కాదు. ఫస్ట్ మనం ఏ గేమ్ ఆడుతున్నామో దానికి విలువ ఇవ్వాలి ఫస్ట్. అండ్ ఇక్కడ స్టార్ట్ అయింది ఏంటి అంటే మంచిగా చెప్తా, మంచిగా అర్థం చేసుకోండి. ఏంటి ఇక్కడ celebrity versus common common people game ఇలా రన్ అవుతుంది. ఫస్ట్ ఏం జరిగింది, భరణి వచ్చి మనీష్ని హోల్డ్ చేసిండు, తన కింద పడుకోబెట్టి తన పైన కూర్చున్నాడు. సో తను గేమ్ ఆడలేడు, రౌండ్కి ఒకరు వెళ్ళిపోవాలన్నట్టు. సో తను గేమ్ ఆడలేడు. అండ్ ఇమాన్యుల్ వచ్చేసి డీమన్ పవన్, వీళ్ళిద్దరు కలిసి గేమ్ ఆడుతున్నారు. ఫస్ట్ రౌండ్లో మనీష్ కంప్లీట్గా కలర్ఫుల్ అయిపోయిండు. And Bharani second and third Emmanuel. ఇందులో ఫస్ట్ వచ్చి డీమన్ పవన్. డీమన్ పవన్కి కలర్ లేదు, మిగిలిన ముగ్గురికి కలర్ ఉంది. ఈ ముగ్గురులో మనీష్కి ఎక్కువ కలర్ ఉంది. సో ఫస్ట్ రౌండ్ బజర్ వచ్చిన తర్వాత Manish out of the game. మనీష్కి colour బాగా ఉంది కాబట్టి తను ఉంచుకో, కలర్ పడకుండా చూసుకోలేదు కాబట్టి తను అవుట్ ఆఫ్ the game అన్నట్టు. అండ్ సెకండ్ రౌండ్ స్టార్ట్ అయింది. సెకండ్ రౌండ్లో ఇది ఇంపార్టెంట్. సెకండ్ రౌండ్లో ఏం జరిగిందంటే బజర్ స్టార్ట్ అయినాకనే గేమ్ స్టార్ట్ అవుతుంది, బజర్ వచ్చిన తర్వాతనే గేమ్ అయిపోతుంది, సెకండ్ రౌండ్ అయిపోతుంది. సో ఇక్కడ బజర్ వచ్చింది, వీళ్ళు ముగ్గురు కూడా కలర్ వేసుకోవాలి. అంటే అవతల వాళ్ళ మీద అవతల మీద వాళ్ళ కలర్ వేసేయాలి, వీళ్ళ మీద కలర్ పడకూడదు. ఇది గేమ్ రూల్ కదా. సో వీళ్ళు ఆడుతున్నారు, ఒకరినొకరు మంచిగా ఫైట్ చేసుకుంటున్నారు. మధ్యలో మాత్రం ఇక్కడ ఏం చేసిండ్రు, రీతు స్టాప్ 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 మూడు సార్లు అనేసింది. తను ఎందుకు స్టాప్ అనింది, తను స్టాప్ అంటే వీళ్ళు ఎందుకు ఆగిపోవాలి? మూడు సార్లు స్టాప్ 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 అనింది, వీళ్ళు ఆగాలంట, తను చెప్తే ఆగాలి అని చెప్పి మూడు సార్లు స్టాప్ అనింది. ఇక్కడ భరణి స్ట్రాంగ్ పర్సన్ కాబట్టి కళ్యాణ్ ఓడిపోయే, మన డీమన్ పవన్ ఓడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఎలా అయినా సరే భరణిని పంపించాలి బయటికి. బయటికి అంటే I mean ఈ గేమ్ నుంచి అవుట్ ఆఫ్ the game చేసేస్తే ఇమాన్యుయల్ అండ్ డీమన్ పవన్ ఉంటారు కాబట్టి ఫస్ట్ ఏం చేసింది, వీళ్ళు మంచిగా ముగ్గురు కలిసి ఇందులో ఫైటింగ్ చేసుకుంటున్నారు, కలర్ అంటించుకుంటున్నారు ఒకరిపైన ఒకరు. సడన్గా స్టాప్ అని మూడు సార్లు అనింది. ఈ మూడు సార్లు స్టాప్ అంటే ఎక్కువ సార్లు వేసాడు, నేను స్టాప్ అనంగా కూడా తను వేసాడు కలర్ అని చెప్పి మీరు out of the game, Bharani గారు మీరు అవుట్ ఆఫ్ the game అనేసింది. మీకు అర్థమైందా? బజర్ స్టార్ట్ అయినాకనే గేమ్ స్టార్ట్ అవుతుంది, బజర్ స్టార్ట్ అయినాకనే గేమ్ ఎండ్ అవుతుంది. సో మధ్యలో సంచాలకగా ఉన్న రీతు స్టాప్ అంటే మాత్రం గేమ్ ఆపాల్సిన పని లేదు. కానీ తను మాత్రం రీతు మాత్రం మూడు సార్లు స్టాప్ అని నేను చెప్పినా ఆగలేదు అని చెప్పి భరణిని అవుట్ ఆఫ్ the game అని చెప్పి పంపించేసింది. సో ఎందుకు ఇక్కడ భరణి స్ట్రాంగ్ పర్సన్, తనకి ఫిట్నెస్ చాలా ఉంటుంది, ఫిట్నెస్ బాడీ ఉంటుంది. సో తనైతే అందరినీ ఈ కళ్యాణ్ డిమన్ పవన్ ఓడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి తను ఉండొద్దు. ఉండొద్దు అంటే సడన్గా వాళ్ళు ఈవెన్ మనం కూడా ఒక రన్నింగ్లో వెళ్తుంటే ఉరుకుతుంటే స్టాప్ అంటే at a time on the spot ఆగిపోలేం, ఇంకో స్టెప్ వేసిన తర్వాతే ఆగిపోతాం. ఇక్కడ ఏం చేసింది, స్టాప్ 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 అని మూడు సార్లు అనేస్తే ఇక్కడ గేమ్ ఆగదు కదా. వాళ్ళు ఒక ఫ్లోలో ఆడుతున్నారు, ఒక మోషన్లో ఉన్నారు. స్టాప్ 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 అని మూడు సార్లు అనేసింది. లేదు నేను స్టాప్ చెప్పినా కూడా మీరు గేమ్ ఆడిల్లు, ఇంకా కలర్ వేసిండ్రు కాబట్టి మీరు అవుట్ ఆఫ్ the game అని చెప్పి భరణిని పంపించేసింది. ఇది అస్సలు అస్సలు కరెక్ట్ పాయింట్ కాదు అస్సలు. ఎందుకంటే రీతు సరిగ్గా లేదు, సంచారకగా ఉన్న రీతు సరిగ్గా లేదు. ఇక్కడంతా ఫాల్తు గేమ్ ఆడుతున్నారు. ఎవరైతే సంచాలకగా ఉన్నారో వాళ్ళు ఫాల్తు గేమ్ ఆడుతున్నారు. ఏంటి, గేమ్ రౌండ్ స్టార్ట్ అయ్యాక అక్కడ బజర్ని మాత్రమే మనం కౌంట్ చేసుకోవాలి. కానీ రీతు స్టాప్ అని చెప్పి ఎక్కువసార్లు కలర్ వేసాడని చెప్పి భరణిని పక్కన పంపించేసింది. This is not fair. So third రౌండ్లో కూడా బజర్ స్టార్ట్ అయితేనే గేమ్ స్టార్ట్ అండ్ మళ్ళీ బజర్ రిపీట్ అయితేనే గేమ్ ఎండ్. మంచిగా అర్థం చేసుకోండి. థర్డ్ రౌండ్లో ఇమాన్యుయల్ ఉన్నాడు, డీమన్ పవన్ ఉన్నాడు, వీళ్ళిద్దరు మాత్రమే ఆడాలి. సో ఇక్కడ మంచిగా క్లియర్గా అర్థమైపోతుంది, ఇమాన్యుయల్కి అంత స్ట్రాంగ్నెస్ ఉండదు. అతను కొంచెం ఎంతైనా కొంచెం నార్మల్ పర్సన్. ఎట్లా అంటే ఆ స్ట్రాంగ్గా ఫైట్ చేయలేడు, నిలబడలేడు, తనకు తన స్ట్రెంగ్త్ లేదు. డీమన్ పవన్కి వచ్చేసి కొంచెం ఫిట్నెస్ మెయింటైన్ చేస్తాడు. సో గేమ్ టాస్క్ విన్ కలుగుతాడు, విన్ కాగలుగుతాడు ఖచ్చితంగా. ఇక్కడ ఏంటి, వీళ్ళిద్దరు స్టార్ట్ చేసిండ్రు, ఇద్దరి మధ్యలో ఫైటింగ్ జరుగుతుంది, కలర్ వేసుకుంటున్నారు. అండ్ ఈ డీమన్ పవన్ వచ్చేసి ఇమాన్యుయల్ గట్టిగా హోల్డ్ చేసి బ్యాక్ సైడ్ మొత్తం కలర్ వేసేసిండు. కలర్ కంప్లీట్గా అయింది, కొంచెం మాత్రం మిగిలింది. ఎక్కడ ఇక్కడ మన పాయింట్ పాకెట్స్ వరకు మాత్రం ఇమాన్యుయల్కి కలర్ అంటలేదు. అండ్ ఈక్వల్ టు డీమన్ పవన్కి కూడా సేమ్ ఇమాన్యుయల్ కూడా కలర్ వేసిండు. సో ఈ టాస్క్ ఫినిష్ అయ్యే లోపల ఇద్దరికి కూడా ఈక్వల్గా ఉంది, ఈక్వల్గా ఉంది ఇద్దరికి, ఎవరికి ఎక్కువ తక్కువ అని కాదు, ఈక్వల్గా ఉంది. సో ఇక్కడ రీతు ఏం చేసిందంటే క్లియర్ కట్ మంచిగా చెప్పేసుకోవచ్చు, ఇద్దరికి ఈక్వల్గా ఉన్నా కూడా దాన్ని టైఅప్ చేయకుండా ఓన్లీ డీమన్ పవన్కి మాత్రమే రీతు విన్నింగ్ ఇచ్చింది సంచాలకగా. ఎందుకు? ఇది ఖచ్చితంగా వాళ్ళు కావాలని ఆడిన ఆటనే క్లియర్గా అర్థమైపోతుంది. మంచిగా మంచిగా అర్థం చేసుకోండి. ఫస్ట్ రీతు సంచాలకగా ఉండి ఫస్ట్ మనీష్ని పక్కన వెళ్ళిపోయిండు. మనీష్ అంటే జెన్యున్గా వెళ్ళిపోయిండు. సో భరణి గేమ్ మంచిగా ఆడతాడు కాబట్టి తను కంటిన్యూ అయితే డీమన్ పవన్ ఓడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో తను వెళ్ళగొట్టాలి అని చెప్పి త్రీ టైమ్స్ స్టాప్ అనేసి గేమ్ రూల్ కాకపోయినా కూడా బజర్ మోగపోయినా కూడా స్టాప్ అంది, స్టాప్ అని చెప్పి తను పంపించేసింది. అండ్ ఇమాన్యుయల్ డీమన్ పవన్కి కాంబినేషన్ సెట్ కాదు, ఒకరు అప్ ఒకరు డౌన్లో ఉంటారు. సో ఇమాన్యుయల్ సరిగ్గా ఆడలేడు అని రీతుకు తెలుసు కాబట్టి సో ఇమాన్యుయల్కి డీమన్ పవన్కి ఆడితే ఇమాన్యుయల్ ఓడిపోయిండు.
ఓడిపోవడం మీన్స్ తను ఓడిపోలేదు, ఇద్దరికి కూడా ఈక్వల్ కలర్ ఉంది. కానీ డీమన్ పవన్కి విన్నింగ్ ఇచ్చింది. సో థర్డ్ రౌండ్ కూడా బజర్ మోగిన తర్వాత ఆగిపోయింది. థర్డ్ రౌండ్లో బిగ్ బాస్ ఎవరు ఫైనల్లో ఉన్నారు అని అడిగితే ఇద్దరికి ఈక్వల్ కలర్ ఉన్నా కూడా ఇద్దరికి ఈక్వల్ కలర్ ఉన్నా కూడా ఇమాన్యుయల్ గేమ్ని లాస్ చేసి డీమన్ పవన్ మాత్రం గేమ్ విన్ అయ్యింది అని చెప్పేసింది. క్లియర్ కట్ గేమ్ మంచిగా అర్థమైపోతుంది. రీతు సంచాలకగా ఉండి డీమన్ పవన్కి విన్ ఇచ్చేసింది. అదే గనక భరణి గనక గేమ్లో ఉండే ఉంటే ఇప్పుడు టాస్క్లో ఖచ్చితంగా భరణి విన్ అవుతుండే, అతను క్యాప్టెన్గా ఉంటుండే. కాకపోతే భరణిని ప్లాన్ ప్రకారమే పక్కకు పంపించేసి ఇమాన్యుయల్కి అంత స్టఫ్ ఉండదు కాబట్టి ఇమాన్యుయల్ పెట్టి ఇమాన్యుయల్కి సరే ఫైనల్గా తను ఆడి గెలిచినా కూడా ఈక్వల్గా ఉన్నా కూడా తనని గెలిపించలేక, తను గెలిస్తే ఇష్టం లేక వాళ్ళ ఆటలేం సాగవు కాబట్టి ఓన్లీ డీమన్ పవన్ మాత్రమే విన్నర్ చేసింది. సో ఈరోజు సెకండ్ వీక్ క్యాప్టెన్ వచ్చేసి డీమన్ పవన్. మళ్ళీ కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ ఆట ఆడినా కూడా సంచాలక్గా సెలబ్రిటీ నుంచి రీతు ఉంది కాబట్టి రీతుకి డీమన్ పవన్కి ఒక మంచి బాండింగ్ ఉంది కాబట్టి మళ్ళీ కామనర్స్ నుంచి సెకండ్ క్యాప్టెన్గా ఈసారి డీమన్ పవన్ ఉన్నాడు. First captain Sanjana and second captain వచ్చేసి డీమన్ పవన్. సో ఇప్పుడు మళ్ళీ ఇంకా ఇంకా జరుగుతుంది ఈ ఫైటింగ్. ఏంది అంటే ఇప్పటికే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఎవరు ఈ సెలబ్రిటీస్ కామనర్స్ నుంచి ఇచ్చే ఫోర్స్ని తట్టుకోలేకపోతున్నారు. Commoners, owners and celebrities, tenants. ఈ ఓనర్స్ టెనెంట్స్కి ఇచ్చే టాస్క్లతోని వాళ్ళకు ఇప్పటికీ అయితలేదు. పోనీ క్యాప్టెన్సీనన్నా తీసేసుకుందాం మా చేతిలో ఉంటుంది అని సెలబ్రిటీస్ అనుకున్నా కూడా ఈసారి గేమ్ మొత్తం రివర్స్ అయింది. ఇప్పటికే తట్టుకోలేకపోతాను సెలబ్రిటీస్. ఈ కామనర్స్ ఏంద్రాబాయ్ మమ్మల్ని ఇట్లా టార్చర్ చేస్తున్నారు, ఈసారి ఖచ్చితంగా మేము విన్ కావాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు, కానీ గేమ్ రివర్స్ అయిపోయింది. సో చూద్దాం ఇంకా ఎన్నెన్ని ఉన్నాయో, ఇంకా ఏం జరుగుతుందో. ఇక్కడైతే నేను చెప్పిన టూ టాపిక్స్ అయితే క్లియర్ అయింది. ఏంటంటే బిగ్ బాస్ వీళ్ళకి గట్టి వార్నింగ్ ఇచ్చింది. ఎవరికి? వీళ్ళు నిన్న మొన్న ఒక రొమాంటిక్ ఎపిసోడ్ జరిగింది కదా, దీన్ని మైండ్లో పెట్టుకొని బిగ్ బాస్ వాళ్ళకి గట్టి వార్నింగ్ ఇచ్చింది. అదే అయిపోయిందిరా దరిద్రం అనుకుంటే ఇప్పుడు మళ్ళీ క్యాప్టెన్గా డీమన్ పవనే గెలిచిండు. సో వీళ్ళ లవ్ స్టోరీ ఇంకా కంటిన్యూ అవుతుంది. ఏం జరుగుతుందో మనం మళ్ళీ చూసేసుకుందాం. అండ్ ఖచ్చితంగా ఇంకా ఇప్పుడిప్పుడు జర ఇంట్రెస్ట్గా పోతుంది ఈ బిగ్ బాస్ అంతా. సో మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ కూడా నేను అన్ని ఎపిసోడ్స్ కూడా జెన్యున్గా చెప్తా. ఎవరి మీద ఎటువంటి నాకు వేరే ఒపీనియన్స్ లేవు ఏ కంటెస్టెంట్ మీద. అక్కడ జరిగింది దాన్ని బేస్ చేసుకొని మనం జెన్యున్గా క్యారెక్టర్ చేసి చెప్తాము. సో మన వీడియోస్ చూడని వాళ్ళు ఉంటే, ఎపిసోడ్ మిస్ అయిన వాళ్ళు ఉంటే, అండ్ బిఫోర్ టెలికాస్ట్ నేను ప్రతి ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేస్తా, ఖచ్చితంగా చూసేయండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే నెక్స్ట్ ఎపిసోడ్లో మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తోని మళ్ళీ కలుద్దాం. And that's all for today. Signing off. This is your Prashanth, Naa Emotions.